అందరికీ హాయ్ అండి. నేనైతే గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. ముందుగా ఒక కడాయి తీసుకున్నాను. కడాయి వేడెక్కిన తర్వాత వేరుశనగ పప్పు తీసుకున్నాను. వేరుశనగ పప్పు ద్వారా వేగిన తర్వాత నువ్వులు, అలాగే గసగసాలు, చెక్క, లవంగ, యాలక తీసుకున్నాను. దోరగా వేంపుకున్నాను. ఎండు కొబ్బరి కూడా తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు నేను ఆనియన్స్, ఒక ఆనియన్స్ మీడియం సైజు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీడియం సైజు టమోటాను కూడా ఒక్కటి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి నేను మెత్తగా రుబ్బుకున్నాను. తర్వాత మ పసుపు, ధనియాల పొడి, కారం పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చక్కగా మెత్తగా రుబ్బుకున్నాను. తర్వాత అది పక్కన ఉంచుకున్న తర్వాత నేనైతే ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ అయితే పెట్టాను. ఎందుకంటే కుక్కర్లో త్వరగా అవుతుందని నేను కుక్కర్ అయితే వాడుతున్నాను ఫ్రెండ్స్. అలాగే కుక్కర్ వేడెక్కిన తర్వాత మనకు గుత్తి వంకాయ కూరకు కావాల్సిన ఆయిల్ కొద్దిగా ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు నేను వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు వేసాను. చక్కగా వేగిన తర్వాత ముందుగా వంకాయలను శుభ్రంగా కడిగి మనకు గుత్తి వంకాయకి ఏ విధంగా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకొని ఉంచుకొని తర్వాత అవి ఆ నూనెలో వేసి కొద్దిసేపు వేంపాను. వేగిన తర్వాత ముందుగా మనము మెత్తగా రుబ్బుకున్నటువంటి మసాలాను కూడా ఇందులో వేసి చక్కగా వేంపుకున్నాను. మసాలా చక్కగా వేగిన తర్వాత చింతపండు గుజ్జుని ఇందులో వేస్తున్నాను, మన గ్రేవీకి సరిపడా. తర్వాత చక్కగా కలుపుకొని అలాగే సాల్ట్ కూడా వేసి ఇప్పుడు కుక్కర్ మూత ఉంచి రెండు విజిల్ వచ్చే వరకు ఉంచుకొని తర్వాత బంద్ చేస్తాము. తర్వాత చూసారు కదా, చక్కగా గుత్తి వంకాయ కూర రెడీ అయింది. ఇంకా గ్రేవీ వద్దనుకుంటే స్టవ్ మీద ఉంచుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.